ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇల్లు పూజా మందిరం ఎంత ముఖ్యమో అలాగే ఇంటి ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం అంతే ముఖ్యం. చాలామంది సింహద్వారం చాలా పెద్దది ఉంటుంది, కానీ దానికి ఓ తోరణం ఉండదు, ఓ పువ్వులు మాల ఉండదు, ఓ పూర్ణ కుంభం బొమ్మ ఉండదు. ఎందుకు అనంటే, ఎందుకు గురువుగారు అవన్నీ పెట్టడం అని అంటారు. అవన్నీ పెట్టడం ఎందుకు కాదు, ఇవి ఖచ్చితముగా ఉండాలి. చిన్నిళ్ళైనా పెద్దిళ్ళైనా విల్లా అయినా అపార్ట్మెంట్ అయినా మనం ఉండే ఓ చిన్నపాటి గుడిసైనా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వస్తేనే తన జీవితం అద్భుతంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వాళ్ళు నివసిస్తున్న ఇంటి గుమ్మానికి అనగా సింహద్వారానికి ఖచ్చితముగా మామిడి తోరణం ఉండాలి. అనగా మామిడి ఆకులు. పండగలప్పుడు కొన్ని కొన్ని తిథులు నక్షత్రాలు మనకు ముఖ్యమైనప్పుడు మామిడి తోరణం ఖచ్చితంగా కట్టుకుంటాం. అలాగే ప్లాస్టిక్లో ఉండిన ఇంటి గుమ్మానికి మామిడి తోరణం లాగా ఉంటాయి. అందులో వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది, అమ్మవారు ఉంటారు, పూర్ణకుంభం ఉంటుంది, గోమాతలు ఉంటారు. అలాంటిది ఖచ్చితంగా మామిడి తోరణం ఇంటికి ఉండాలి. అలాగే గుమ్మానికి ఇటువైపు అటువైపు మనకు అమ్మవారితో కూడిన కొన్ని రూపురేఖలు ఉంటాయి. అంటే కొన్ని బొమ్మలు ఉంటాయి, పూర్ణకుంభాలు ఉండొచ్చు, గోమాతలు ఉండొచ్చు, కొన్ని పువ్వులు ఉండొచ్చు. ఖచ్చితముగా ప్రతి ఇంటి గుమ్మానికి ఎడమవైపు కుడి భాగాన ఖచ్చితముగా రెండు పక్కల పూల తోరణాలు ఉండాలి. అలాగే మెయిన్ గుమ్మానికి మామిడి తోరణం అంటే ప్లాస్టిక్లో ఉన్నాయి కూడా కావచ్చు. అలాగే ప్రతి ఇంటి గుమ్మం దగ్గర లైట్ ఉండాలి. ప్రతి గడపకి పూజ చేయాలి. ప్రతి ఆది శుక్ర మంగళవారాల్లో పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి గడప పూజ చేయాలి. ప్రతి ఇల్లు సుభిక్షంగా సంతోషంగా ఉండాలి అనన్నా ఆ ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఏ గుమ్మానికి ఈ తోరణాలు ఉండవో, ఏ గుమ్మానికి బొట్లు పెట్టరో, ఏ గుమ్మానికి పసుపు రాయరో, ఏ గుమ్మం వైపు అటువైపు ఇటువైపు మామిడి తోరణాలు పువ్వులు ఉండవో ఆ ఇంటి దాకా గృహలక్ష్మి మహాలక్ష్మి ఇద్దరు సంతోషంగా ఉంటారు. అనగా మహాలక్ష్మి రావాలన్నా గుమ్మం దాకా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో ఉన్న గృహలక్ష్మి మనశ్శాంతిగా ఉండలేదు.
కనుక మనం నివసిస్తున్న ఇంట్లో గుమ్మానికి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే పైన మామిడి తోరణం ఉండాలి. ఎడమ భాగాన కుడి భాగాన పువ్వులు అలంకరింపబడాలి. ఇది ప్రతి గుమ్మానికి ఆ ఇంటి మహాలక్ష్మి, ఆ ఇంటి పెద్ద తీసుకోవలసిన జాగ్రత్తలు సుమా. ప్రతి ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో వారు, ఆ ఇంట్లోకి వచ్చే మహాలక్ష్మి కూడా స్థిరంగా స్థిర నివాసం ఉంటుంది. ఏ గుమ్మం పచ్చగా ఉంటుందో ఆ ఇల్లు కూడా అంతే పచ్చగా ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. కనుక ప్రతి గుమ్మం కళకళలాడుతూ ఉండేలా చూసుకోవాల్సింది మీ బాధ్యత. కృష్ణార్పణ.